హాయ్ అండి. పురుషులందు పుణ్యపురుషులు వేరయ్య విశ్వదాభిరామ వినురవేమ. అట్లాగే ఆఫీసర్లందు గొప్ప ఆఫీసర్లు వేరయ్య విశ్వదాభిరామ వినురవేమ అని మనం ఇవాళ ఇప్పుడు సమకాలీన ఈ సమకాలంలో ఏంటంటే మనం చెప్పుకోవాల్సిన ఈ కాంటెంపరరీ టైమ్స్లో చెప్పుకోవాల్సిన విషయం అన్నమాట. ఒక గొప్ప మహానుభావుడు ఆయన, ఐఏఎస్ ఆఫీసర్ అనే నా ఉద్దేశం, ఐపీఎస్ కాదు, ఏదైనా సివిల్ సర్వెంట్ అంటాం మనం. అయితే సివిల్ సర్వీస్ చేసి అంత గొప్ప సర్వీస్ కోసమని అంత గొప్ప ట్రైనింగ్ ఇస్తారు, మొత్తం ఎంతో గొప్ప ట్రైనింగ్ ఇస్తారు. మీరు మామూలుగా ఇప్పటి వరకు మామూలు కామన్ మ్యాన్లు ఈ సర్టిఫికెట్లు ఈ ట్రైనింగ్ పీరియడ్ అయిపోయిన తర్వాత మీరు ఒక రకమైన ఉన్నతమైన వ్యక్తులు, సేవా తత్పరంలో కాబట్టి ఏంటంటే సేవలో జనాలకి ప్రజలకి సేవ చేయటానికి మీరు ఇక్కడి నుంచి వెళ్తున్నారు కాబట్టి ఏంటంటే నైనిటాల్లో అనుకుంటాను అనుకునేది నాకు తెలిసి అప్పుడు ఉండేది అక్కడ మా బావగారు వాళ్ళు అక్కడే ట్రైనింగ్ తీసుకున్నారు. సరే, ఏమైనప్పటికీ కూడా ఎక్కడ ఉన్నదో అనేది అనవసరం. మీరు ట్రైనింగ్ తీసి వెళ్తుంటే మీరు you can't be a common man అని చెప్తారన్నమాట. అది వాళ్ళ ఉద్దేశం. కాబట్టి ఏంటంటే మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా మీరు ప్రజలకి పనులు చేయాలి, సేవలు చేయాలి. ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఆ ప్రజలు కట్టే ట్యాక్సుల రూపంలో కట్టే డబ్బులతోనే మీ ఇళ్ళు వాకిళ్ళు నడుస్తాయి. మీకు నౌకర్లు చాకర్లు, మీకు బండ్లు, మీకు మీ కార్లు, మీ డ్రైవర్లు, మీకు మీ పెట్రోలు డీజిల్ ఇవన్నీ కూడా అన్నీ మొత్తం A to Z చెప్తారు వాళ్ళు అక్కడ. ఆ ట్రైనింగ్ పీరియడ్లో మొత్తం కంప్లీట్గా చెప్పేస్తారు. పాపం రెవెన్యూ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారట ఆర్సి సిసోడియా గారు, బాబా అసలు ఆయన చాలా చాలా గొప్పగా మాట్లాడుతున్నాడు. ఆయన ఎట్లా మాట్లాడతాడు అంటే, వెనకటికి ఒక ఆయన ఇంట్లో ఒక ఆయన పెళ్లి చేసుకుంటాడు, వాళ్ళ అమ్మాయికో వాళ్ళ అబ్బాయికో. మొత్తం వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఊళ్ళు వీళ్ళల్లో ఇల్లు పక్కన చుట్టూ మొత్తం ఆ నైబర్హుడ్లో ఉన్న అందరికీను పెళ్లి పత్రికలు పంచుతాడు, ఉత్సాహంగా పంచాడు. కానీ ఏంటంటే వీధి చివర ఉన్న ఒక పెద్ద మనిషికి చాలా కాలంగా తనకి తెలిసిన, అంటే ఒక వీధిలో ఉన్నప్పుడు తెలుసుకుంటారు కదా, ఒకళ్ళొకళ్ళు పరిచయం ఉంటుంది కదా. ఆ ఇంట్లో పెళ్లి పత్రిక ఇవ్వలేదు, అక్కడ అందరికీ ఇచ్చాడు. మరి నొచ్చుకుంటారు, డెఫినెట్గా బాధపడతారు, అదేంటి మాకు ఇవ్వలేదు అని ఆయన అడగకుండా ఎవరి చేత అడిగించాడు. సిగ్గేస్తుంది కదా, ఏంటి మమ్మల్ని అడగకపోతే అహం అడ్డం వస్తుంది కదా. ఎవరొక మౌత్ పీసుని పోయి దగ్గర చెప్పాడు. అంటే ఏంటంటే కామన్ మౌత్ పీసు, వీడి దగ్గర మాట విని వాడి దగ్గర చోతాడు, వాడి దగ్గర మాట విని ఇట్లాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. కాబట్టి వాడేంటాడంటే వాడు పోయి అక్కడ ఏదో చావు కబురు చల్లగా చెప్పినట్టుగాను, ఇదిగో ఇట్లా వీధి చివర వాడు బాధపడుతున్నాడు, మీరు పెళ్లి పత్రిక ఇవ్వలేదని. అదేంటి సార్ అంటే, ఆయన ఇంట్లో వాళ్ళ కూతురును అల్లుడు వచ్చారు, వాళ్ళు ఏదో హ్యాపీ మూడ్లో ఉన్నారు, వాళ్ళు శుభ్రంగా చక్కగా ఉన్నారు, వాళ్ళు వస్తారో రారో అని నాకు అనుమానం కలిగింది, లేదు వాళ్ళ ఇంకోళ్ళే అందుకని రా అని ఇవ్వలేదు అంటాడు. లేకపోతే వాళ్ళ అమ్మగారికి ఈ మధ్య కొంచెం నలతగా ఉన్నది, అందుకే ఈ మధ్య హాస్పిటల్కి వెళ్ళారని విన్నాము, మా వాడేదో చెప్పాడు కారులో తీసుకెళ్లారని తీసుకొచ్చారని కూడా విన్నా, అందుకని వాళ్ళు వస్తారో రాలేదో, వారు వస్తారో రాదో రారో అని అనుమానంతో ఇవ్వలేదు అంటాడు. అట్లాగే ఈ మహానుభావుడు ఈ సిసోడియా సారు గారు, ఈ సివిల్ సర్వెంట్ సారు గారు, ఈ ఆఫీసర్ గారు పాపం ఈయన ఎన్నో లక్షల జీతాలు లక్షలు లక్షలలో తీసుకుంటూ ఉంటారు, ముడుతూ ఉంటాయన్నమాట వీళ్ళకి ప్రభుత్వ డబ్బు. ప్రభుత్వ డబ్బు అంటే ప్రజల డబ్బు. ఎట్లాగంటే ఇదే నేను చెప్పినట్టు కార్లు, నౌకర్లు, చాకర్లు, డీజిలు, పెట్రోలు, అవి ఇవి, మట్టి మన్ను మశానం అన్నిట్లో. కానీ ఏంటంటే వాళ్ళకి మాత్రం మనం చెయ్యాలి అనేది మాత్రము పాపం ఈ సారు గారికి పాపం తట్టలేదు పాపం. అందుకని ఏంటంటే ఆయన అంటాడు, మాకు ఎప్పుడో 35,000 క్యూసెక్కులు నీళ్లు వస్తాయని మాకు ఎప్పుడో తెలుసు, కానీ ఆ బుడమేరులో అక్కడ గండ్లు పడతాయని తెలియలేదు, తెలీదు మాకు అంటట. గండ్లు బుడమేరులో కాదు ఎక్కడైనా సరే గండ్లు ఎప్పుడు ఎక్కడ పడతాయో ఎవరికీ తెలీదు. ఎందుకు తెలీదు అంటే ఎప్పుడు ఎక్కడ వర్షపాతం ఎక్కువ అవుతుందో, ఎక్కువ ఏ ఏ నీరు ప్రవహించి ఎటు వెళ్తుందో అని. వర్ష నీరు, వరద నీరు మీద ఆధారపడి ఉంటుంది గండి పడటం. గండి పడటం అంటే గోతులు గోతులుగా దిగబడటం అనమాట. వెళ్ళే ప్రవాహము ఆ ఉధృతానికి అట్లా వెళ్ళేది చాలా ఉధృతం ఎక్కువ, స్పీడ్ ఎక్కువైతే, వెలాసిటీ ఎక్కువైపోతే ఆ నీటికి ఆ పక్క పక్కల్లో నుంచి వెళ్ళిపోతుంది అనమాట. లిక్విడ్ పదార్థం కదా, ద్రవ పదార్థం కదా, అందుకని తోసుకుని వెళ్ళిపోతూ దూసుకుని వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అట్లా గండి పడుతుంది, అంటే వాటిని గండి అంటారు. ఈ మహానుభావుడు పాపంట ఆయన గండి పడుతుందని తెలియదుట. మరి ఈయనకి ఈయన ఎక్స్పీరియన్స్ ఏమైందో, ఈయన ఇంత విజ్ఞానం అయిపోయిందో, ఈయన ఇంత మామూలు కామన్ మ్యాన్ మనలాగా ఎందుకు మాట్లాడుతున్నాడో మరి మనకు తెలియటం లేదు. అందుకని ఒక రాజకీయ ఫక్తు రాజకీయ నాయకుడిలాగా అయితే మాట్లాడినట్టుగా నాకైతే అనిపించింది. కాబట్టి ఏంటంటే అట్లాగూ వాళ్ళు లోగడ గోదావరి జిల్లాల్లో కూడా ఇట్లాగే ముంపు వస్తే ఆ జనాలు కొంతమంది వచ్చారు, కొంతమంది వాళ్ళు పట్టించుకోలేదు, వస్తారో రారో, వాళ్ళు ఖాళీ చేస్తారో లేదో అని అనుమానంతో మేము ప్రకటించలేదు, ముందుగానే వాళ్ళకి ముందు అలర్ట్ చేయలేదు అంటాడు. అయితే నీకెందుకు నాయనా, నువ్వు నీ పని నువ్వు చెయ్యి, వాళ్ళు వస్తారా లేకపోతే వాళ్ళకి చీర కట్టాలా, వాళ్ళకి ధోతి కట్టాలా, లేకపోతే వాడికి ప్యాంట్ వేయాలా, షర్ట్ వేయాలా, నువ్వు వెయ్యి, మనం వెయ్యక్కర్లేదు కదా, వాడేదో వేసుకుంటాడు, వాడు పోతాడు, లేకపోతే వాడికి నచ్చిన విధంగా వాడు వెళ్తాడో లేదో, ఇప్పుడు నువ్వు నీ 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 బాధ్యత ఏదో నువ్వు చెయ్యి, అంతేగాని వాడు వస్తాడా రాదా బాధ్యత ఫలితాలు ఎందుకు చూడటం ఎందుకు?
కృష్ణుడు అదే కదా భగవద్గీతలో చెప్పింది, నువ్వు చేయాల్సిన పని నువ్వు చెయ్యి, ఫలితాల కోసం ఎదురు చూడొద్దని అన్నాడు కదా. మరి ఈయన మహానుభావుడు, ఈయన విజ్ఞానవంతుడు, ఈ జ్ఞానవంతుడు, ఇంత ఇంత గొప్ప చదువు చదివి, ఇంత చదివి ఇంటి వెనకాల ఏదో చేసినట్టుగాను ఇది ఇంత మరి చూడటానికి 55 ఏళ్ల వయసులాగే ఉన్నది. మరి ఇట్లాంటి మన మాటలు మాట్లాడటం అనేది ఏంటి, ఎంతవరకు సమంజసమో మరి మనకు తెలియదు. ఇంకోటి ఏంటంటే 2 లక్షల మందిని ఎవాక్యుయేట్ చేయటం చాలా కష్టం అంటాడు. కష్టం అంటే మీ ఇళ్లల్లో తీసుకుపోమని ఎవడు చెప్పలేదు కదా. గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని కొన్ని కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, కొన్ని ఎత్తుగా ఉన్న ఇవన్నీ లోతట్టు ప్రాంతాల గురించి మాట్లాడతాము మనం. మునిగిపోయేవి లోతట్టు ప్రాంతాలు. ఎక్కువ ఎగువ ప్రాంతాల్లో ఉన్న వాటికి ఏమేమి స్కూళ్ళు ఉన్నాయో, కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయో, ఇంకా ఏమేమి ఉన్నాయో, జిల్లాకు సంబంధించినవి ఏమేమి ఉన్నాయో అన్నిట్లో వాళ్ళకి పంపించండి, అక్కడికి పంపించండి. మీ ఇళ్లల్లోకి పంపించాలంటే అసాధ్యం అది. 2 లక్షల మంది కాదు, 10 మందిని పంపించడం కూడా. ఎందుకంటే మనం మన కోసమే కదా, మనం గవర్నమెంట్ ఇచ్చింది ఆ డబ్బులు, ప్రజల డబ్బులన్నీ మనం వాడుకోవటానికే కదా. కాబట్టి అది అసాధ్యం. ఎవరికైనా వాళ్ళలో ఒక 10 పైసలు ఇవ్వాలన్నా కూడా అసాధ్యం. కానీ ఈ 2 లక్షల మందిట కష్టం అవుతుందిట, అసాధ్యం అవుతుందని కూడాను. అంటే అసాధ్యం అవుతుంది అని అంటూ అంటూ అంటే ఏంటంటే పరస్పరం విరుద్ధమైన మాటలు మాట్లాడుతున్నాడు ఈయన. 2 లక్షల మందిని ఎవాక్యుయేట్ చేయటం కష్టం అంటూ అంటూనే వాళ్ళు వస్తారో రాదో మాకు తెలీదు అని ఒక సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు ఈయన, ఈ పెద్ద మనిషి. ఇట్లాంటి వాళ్ళు ఎలాంటి ఆఫీసర్లు మరి మనకు తెలియదు. అసలు ఏరి కోరి ఎందుకు తెచ్చుకుంటారో ఇట్లాంటి వాళ్ళని, ఇదిగో ఎందుకే అనమాట. అంటే ఏంటంటే కప్పదాటు వ్యవహారాలు చేస్తూ ఉంటారు కదా అవసరమైనప్పుడు, అందుకని ఇట్లాంటి పదవుల్లో ఇలాంటి వాళ్ళు ఉంటూ ఉంటారేమో. ఇప్పటికైనా ఇట్లాంటి వాళ్ళు, ఇట్లాంటి అధికారులు, సీనియర్ ఆఫీసర్సు కాస్త మానవత్వంతో వ్యవహరించి, అరే మన వాళ్ళు మనకి తెలిసిన మన కుటుంబాలు మన గొప్పవాళ్ళు, మన లక్షల్లో డబ్బులు తీసుకుంటాము, లక్షల్లోనే అన్నీ ఉంటాయి కాబట్టి మనకు సంబంధించిన వాళ్ళు ఎవరు ఉండరు. కానీ మనకు తెలిసిన వాళ్ళు పరిచయస్తులైన ఎవరైనా ఉంటే బాధ వేస్తుంది. బాధ అనే మాట ఏమన్నా ఉంటే కనుక ఒక రకమైన ఎలిమెంట్ ఏదన్నా ఉంటే, ఒక రకమైన ఒక అట్లాంటి ఆ బాధకు తాలూకు ఎమోషన్ తాలూకు ఒక అట్లాంటి ఏదన్నా ఉంటే ఆలోచిస్తే చాలా బాగుంటుంది. అంతేగాని ఇష్టం వచ్చినట్టు ఏదో మాట్లాడమన్నారు కదా అని చెప్పి ఆ 2 లక్షలు అసాధ్యము, వెళ్ళటం కష్టము, ఎవాక్యుయేట్ చేయటం కష్టము. ఇప్పుడు ఆయన భుజాల మీద ఎత్తేసుకుని తీసుకెళ్ళమని చెప్పలేదు కదా. వాళ్ళు చుట్టాలింటికి కూడా పోవచ్చు, వాళ్ళు చుట్టాలింటికి వెళ్తారు పోనీ వాళ్ళు కుదరినప్పుడు ఏదో కాస్త దూరంగా దూరంగా ఎత్తులో ఉన్న చాలామంది 2 లక్షల మంది మన నెత్తినే వచ్చి కూర్చోరు కదా. కాబట్టి ఏంటంటే అయితే ఇట్లాగే కృష్ణ పాట, కృష్ణ జమున పాట, పోలేవు నీవు రాలేను నేను, నీ దారిలోనే నే దాగినాను అని పాడుకుంటూ ఉంటాడనమాట. నువ్వు పోలేవు, నేను రాలేకపోతున్నాను, నువ్వు పోలేవు. ఎందుకంటే ఈయన ఊహించుకోవటం అనమాట. ఈయన వాళ్ళు పోలేరు పోలేరు అని వీళ్ళు ఊహించుకుంటున్నాడు. నువ్వు చెప్పేదేదో చెప్పేసేస్తే అయిపోతుంది కదా. నువ్వు చెప్తే వాడి చావు, వాడు ఏడుపు, వాడు ఏడుస్తాడు, మనకెందుకు? మనకు అవసరమా? వాడు ఎప్పుడు ఊపిరి పీల్చుకుంటాడు, ఎప్పుడు అన్నం తింటాడు, ఎప్పుడు నీళ్లు తాగుతాడు, ఇవన్నీ మనకు అవసరం. అట్లాగే వాడు ఎప్పుడు వెళ్తాడో, వస్తాడో, పోతాడో, ఏం చేస్తాడో, గంగలో దూకుతాడో మనకెందుకు? చెప్పేదేదో చెప్పేస్తే అయిపోతుంది కదా. ఇట్లాంటి కప్పదాటి వ్యవహారాల్లో చేస్తున్న అధికారులు ఉన్నంతకాలం ప్రజలకి ఒక దమ్మిడి కూడా పనికిరాని వ్యవహారాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.